ఇలా ఈరోజు అయితే మనం మిర్చి యార్డ్లోకి వచ్చారు చూడండి. ఇవన్నీ ఏసీ సూపర్ 10 అండి. మొత్తం ఇవన్నీ 135, 13,500 చేసి బేరం వేశారు. ఇవన్నీ చూడండి క్వాలిటీలు సూపర్ 10. ఎండకి మీకు అట్లా కనిపిస్తుంది కదా. 135 రూపీస్ చేసి అయితే జరిగింది. ఇంకా ఎన్నో రకాల క్వాలిటీలు వీడియోలు పెట్టాను. లాస్ట్ దాకా చూడండి, మీకు అంతా అర్థమవుతుందండి. కొద్దిగా చూసి కామెంట్ చూస్తే మీకు ఏం అర్థమైంది చెప్పండి. మొత్తం మీకు అందరికి అర్థమయ్యేలాగిన దేనికి అది అన్నీ వివరంగా కనుక్కొని ఒకటికి 10 సార్లు ప్రతి ఒక్క కొట్టుకెళ్ళి కనుక్కొని చెప్తానండి. ఎట్లాంటి వీడియోలు కూడా మీకు నచ్చక అబద్ధాలు ఆడుతున్నారు, ఏదేదో చెప్తున్నారండి, రకరకాల కామెంట్లు చేస్తున్నారు. చూడండి, ఏసీ సూపర్ 10 అంత 13,500 వేశారు. ఇవన్నీ రకాలు వరుసగా మొత్తం 6 లాట్లు అండి ఇవన్నీ ఈ విధంగా. నెక్స్ట్ చూడండి వచ్చేసరికి అయితే మాత్రం బంగారం ఏసీ 13,200 వేశారు. 132 రూపీస్, 132 రూపాయలు చేసి వేశారు. ఏసీ బంగారం బెస్ట్ ప్లస్ అండి, బాగున్నాయి చూడండి కాయలు. ఇంకొంచెం సైజు ఉంటే అంట 15,000 వేస్తారంట చెప్పారండి. హైటు లావు ఉండాలి, లావు సరిపోయింది కానీ పొడుగు ఉండాలన్నారు. మరి ఇలాగా అన్ని వీడియోలు పెట్టాం కాబట్టి వీలైతే లైక్ చేయండి, మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. మనందరం రైతులందరి కోసం డైలీ అప్డేట్స్ చేస్తున్నాం. చూడండి వచ్చరికి కొత్తవి ఆరుమూరు 11,000 వేస్తారు. న్యూ ఆరుమూరు మిర్చి 110 రూపాయ కొత్తవండి. మరెన్నో రకాల ఏసీ కూడా ఉన్నాయి, తేజాలు ఉన్నాయి, కొత్తవి ఏసీ అన్ని రకాలు తీశాను. అందుకే మీకు వీడియోలు అన్నీ కనుక్కోవడం పెట్టేసరికి వీడియో లేట్ అవుతుంది అనమాట. పొద్దున్నే అంతే మరి అప్డేట్ అన్నీ కనుక్కోవాలి కదా వివరంగా మీకోసం రేట్లు అన్నీ చూడండి. అలాగే వచ్చేసరికి AC 341 135 rupees, 135 రూపాయలు వేసారు అనమాట. ఏసీ 341 13,500 చేసి జరిగింది. ఇంకా బాగుంటే 14, 15 దాకా కూడా జరుగుతున్నాయి. అది కూడా వీడియో ఉంది. 145 రూపాయలు వేసిన కాయలు కూడా ఉన్నాయి. ఎక్కువ క్రాసింగ్ వస్తున్నాయి. ఒరిజినల్ క్వాలిటీ ఉంటేనే మంచి రేట్ జరుగుతుంది. ఎక్కువ కౌంటర్ సేల్స్ సంబంధించిన వాళ్ళైతే మంచి బెస్ట్లో డీలర్స్లు బాగానే కొంటున్నారండి. ఇవి చూడండి కొత్తవి 341 వచ్చి 140 నుంచి 150 మధ్యలో జరుగుతుంది. ఒక ఆయన 45 వేసాడు, ఒక ఆయన 40 వేసాడండి. వీళ్ళైతే రైతు అయితే 50 రూపాయలు రైతు ఉన్నారు దగ్గర, 50 రూపాయలు అయితే అమ్ముతామని అంటున్నారు కూడా పక్కన. అయితే అప్పటికి సేల్స్ కాల తర్వాత కూడా అడిగానండి, మీకు వీడియో పెట్టడానికి వెళ్తే కాలేదమ్మా రేపు పెడతామన్నారు. అయితే మీకు చెప్పాలి కదా, అది 140 నుంచి 150 జరుగుతుంది. అది చూడండి AC 26 145 14,500 చేసి బేరం 145 రూపాయలు ఏసీ 26. ఇంకా ఉన్నాయి, ఇంకా బాగుంటే బెస్ట్ క్వాలిటీ అయితే 50, 150 వేస్తున్నారు. డీలక్స్ అయితే 155, 160 దాకా జరుగుతున్నాయి అనమాట. మీడియం బెస్ట్లు వేసుకోండి. 145 145 రూపాయలు చేసి జరిగింది అనమాట ఇలాగ ఈరోజు. కాబట్టి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి వచ్చరికి ఏసీ 34 130 రూపాయలు వేసారండి ఈ లాటు, 13,000 130. ఇది చూడండి తెచ్చారు, చూస్తున్నారు కదా, ఇది మొక్క విరిగింది, కాయ మొక్క నలుగుడు అయిందనమాట. అదైతే 120 120 చేసి బేరం మీద ఇది 130 రూపాయలు చేసి అయితే వేసారు ఇవాళ. 120 130 ఏసీ 334 ఇక 120 ఇది ఇలా 120. ఇది చూడండి ఏసీ 341 క్రాసింగ్ 145 14,500 వేసారనమాట. 145 ఒరిజినల్ కాదు, క్రాసింగ్ మిర్చి 341.
140, 145, 14,500 చేసి అయితే బేరం వేసారు ఇలాగా. ఇంకా బాగుంటే 15, 15.5 దాకా కూడా బెస్ట్లు అయితే జరుగుతాయి. ఒరిజినల్ క్వాలిటీ అయితే మాత్రం ఒరిజినల్ 341 అయితే ఎక్కువ 10,000 నుంచి కూడా జరుగుతున్నాయండి మార్కెట్లో. ఇవి చూడండి, ఏసీ తేజ 16,000 వేసారు, 160, 160 రూపీస్ చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. ఇంకా 162 వేశారు, 160 దాకా జరిగింది అన్నారు, విన్నాను. శుక్రవారం అయితే 167 కూడా వేసామన్నారండి. 16,700 వేసినట్లే 17,000 అంటారు, అంతేగాని 17,000 మేలా 2 రూపాయలు తేడాలో చెప్తారు కొందరు. 167 దాకా జరుగుతుందని చెప్పారు. శుక్రవారం నాడు వేశారంటండి ఒక దగ్గర, ఆయన చెప్పాడు ఇవాళ వెళ్తే. ఇవైతే 160, 16,000 వేశారు. ఇవి చూడండి కొత్త తేజ, ఇది కూడా 16,000. New Teja 160 rupees, 16,000 చేసి అయితే వేశారు ఇవాళ కొత్త తేజాలు. ఇక 160, 162, 165 దాకా కూడా జరుగుతుందని అంటున్నారు. ఏసీ అయితే 170 దాకా అని అంటున్నారు కాదు, 167 వేసిందని కూడా 170 అంటారులేండి. జరిగితే చెప్తాను నేను కూడా. ఇవి చూడండి, ఏసీ సింగ్ అండ్ బ్యాడ్గా 128 రూపీస్, 12,800 వేశారండి ఇవాళ. ఏసీ సింగ్ అండ్ బ్యాడ్గా వచ్చేసరికి 128 రూపాయలు చేసి బేరం వేశారు. బాగున్నాయి కాబట్టి తెలపర తక్కువ ఉంది. అదే తెలపర ఎక్కువ ఉంటే 10, 11 వేలే జరిగిద్దండి. అలా వేస్తున్నారు తెలపర ఉన్నవి. తెలపర లేకని ఫుల్ కలర్ ఉన్నవి ఆ రేట్లో మార్కెట్లో జరుగుతుంది అనమాట. ఓకే, ఏసీ సింగ్ అండ్ బ్యాడ్గా ఉంటుంది. ఇది చూడండి కొత్త తేజ 16,100 వేశారు. New Teja 160, 100 rupees. చూడండి ఇలా చూస్తారండి, లోపల ఏమైనా డ్యామేజ్లు ఉన్నాయా ఏందని మొత్తం చెక్ చేసి ఒకటికి రెండు సార్లు ఈ విధంగా చూస్తారు. చూస్తున్నారు కదా న్యూ తేజ. ఇలా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. చూడండి, ఇవి కూడా కొత్తవి తేజ అండి. 145, 14,500 వేశారండి. అంతే 145 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. కొత్త తేజ మీడియం బెస్ట్లు. మీడియాలో అయితే మాత్రం 120 నుంచి కూడా వేస్తున్నారు. 120, 130, 35, 140 దాకా వేస్తున్నారు. ఇది చూడండి ఎల్లో మిర్చి, ఏసీ ఎల్లో మిర్చి 20,500 వేశారండి. అన్న అంత రేట్ వేసారంటే ఏందన్నా పెరిగిందన్నది. అదేం తమ్ముడు, పోయిన వారంలో శుక్రవారం 21,000 వేసాం, కొత్త కాయలు వచ్చాయి, ఇప్పుడు వేసేవి కానీ అన్నట్లు చెప్పారండి. వాటికైతే ఇంతకుముందు ఇవే కాయలు 40,000 దాకా ఉండేది కింటా వచ్చి 40-50 వేలు కూడా పలికింది కొన్ని 2 ఏళ్ళ కిందటైతే. అట్లాంటిది ఇప్పుడు 10-15 వేలు అయింది. నిన్న దాకా ఇప్పుడు 20,000 పోతుందంటే పర్లేదు అన్నట్టుగా కొందరు మాట్లాడుకుంటున్నారు. ఈ విధంగా ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ అంటారు దీన్ని. దేనో షైనింగ్ 5 స్టార్ హోటల్లో వాడతారు దాన్ని. ఇది చూడండి ఏసీ తేజ 16,100 వేసారు. ఏసీ తేజ కూడా 160, 100 రూపీస్ ఏసీ తేజ అనమాట. అదేంది కొత్త ఎలాగే ఏసీ ఎలాగ అనుకుంటారేమో మరి, కానీ అంతేనండి. ఇప్పుడు పెద్దగా తేజ డిమాండ్ అందుకే ఈ వారంలో కనిపించలేదు. మిగతా అన్ని రకాలు బాగానే కొంటున్నారు. ఏసీ బంగారం ఇది 135, 135 రూపాయలు తీసేసారనమాట ఏసీ బంగారం ఇచ్చి. అయితే కౌంటర్ సేల్ వాళ్ళు వీళ్ళు కొద్దిగా బాగానే కొంటున్నారు.
అది ఈ విధంగా చూడండి. ఏసీ బంగారం. లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా మన ఛానల్కి. చూడండి, ఏసీ ఆరుమూరు 120, 120, 12,000 వేసారు. ఏసీ ఆరుమూరు మిర్చి అయితే మాత్రం 120 రూపాయలు చేసి అయితే బేరం జరిగిందండి ఈరోజు మనం ఇచ్చే యాడ్లో. ఎక్కువగా 105, 110 ఎక్కువ వేస్తున్నారండి. మీడియాలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే 115, బెస్ట్లు ప్లస్ అయితే 120, ఇంకా బాగుంటే 122 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. ఇవి మాత్రం 120 వేశారు, 12,000 ఏసీ ఆరుమూరు మిర్చి అయితే ఈ విధంగా కదా. లైక్ మాత్రం చేయండి మర్చిపోదు. చూడండి, AC number 5 130 rupees, 13,000 వేశారు. రెండు లాట్లు అండి, పెద్ద లాట్లు అండి. మరి ఓకే, అయితే చాలామంది అన్న ఒకటి రెండు బస్తాలు అని అడుగుతున్నారండి. వీలైతే పంపించగలమండి, కాకపోతే కొందరు ఇస్తారండి, కొందరు ఇవ్వరండి. విడిగా ఒక బస్తా రెండు బస్తాలు అంటే రైతు ఒప్పుకోడు కదా, ఎవరు వాళ్ళు సమాధానం చెప్పాలి కాదు. ఎమ్మటే పంపించాలంటే ఎట్ట పంపించగలం, టైం పడుతుంది. మీరు అడిగిన బస్తాలు పంపించాలంటే అర్జెంట్గా పంపించండి, ఎట్ట పంపిస్తాం. ఇది చూడండి, కొత్తవి సూపర్ 10 అండి, ఫుల్ కూలింగ్ అంటే నెమ్ములు బాగా పండ్లు. మరి దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలియక నేను కూలింగ్ అని పెట్టాను అక్కడ. నో సేల్స్ అంటే అడగల. నేను ఉన్నప్పటికైతే 7,000కి అడిగారు, 7,000కి అడిగారండి ఆ టైంలో. అయితే 10,000 అన్నారు, కొట్టాయినా బాగున్నాయి కాబట్టి. లేదు 10,000 అయితే లేదు 7,000 అన్నారు. మరి అది కాదు, నెమ్ములు తీసుకొస్తే సేల్స్ కావు, ఆరుదల తెచ్చుకోవడం మంచిది. చూడండి, టుడే ఆల్ మిర్చి నార్మల్ సేల్స్ అని పెట్టాలి. నార్మల్ సేల్స్ పర్లా బాగానే అయింది. ఆ తర్వాత కొనుక్కున్నాను, బాగానే సేల్స్ జరిగింది. ఇలా ఈ యాడ్లో ఈ విధంగా ఉండిద్ది డైలీగా అలా వీడంతా ఏదైనా పొద్దున పూట. కాబట్టి మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు వీలైతే మిరపకాయలు పంపించమంటే పంపించగలమండి, కాకపోతే మీరు చెప్పినమ్మటే చేసినమ్మటే అంటే వచ్చే కొద్ది టైం పట్టుద్ది. ఈ కాకపోతే మనకు ఆడ లాభాలు ఏమి తీసుకోవట్లేదండి. మొన్న వచ్చారు, చెప్పాను కదా, ఢిల్లీ నుండి వచ్చారు. వాళ్ళకి 30 బత్తాలు కొని బిల్లులు కొట్టోళ్ళు రాపిచ్చారు. బిల్లులు రాపిచ్చి ఇవన్నీ చేసి ఎన్నో 2 రోజులు తిప్పలు పడేది 1000 రూపాయలు ఇచ్చారండి. అంటే 1000 రూపాయలు అబ్బో ఇంకెంత ఎంత ఇస్తారు అనుకోవచ్చు మీరు. మీరు రండి, ఇవాళ ఉదయం 7 గంటల నుండి రేపు పొద్దున్న 11 గంటల దాకా తిరగండి నా ఎమ్మట, 1000 రూపాయలు ఇస్తాను. మీరు చెప్పిన దాకా చేస్తే ఒప్పుకుంటారు చెప్పండి. కాకపోతే అలాగే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకి తెలుగు రాదు, మనకి హిందీ రాదు. అదే తెలుగు వాళ్ళు అనుకో అర్థం చేసుకుంటారు. కొన్నా కానీ అన్న పలానా లాగా పలానా టైంకి రండి అంటే వెళ్ళిపోతారు. ఇలా అలాగే నన్ను వదిలి ఉండేవారు కదా. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ వీడియో అయితే ఒక లైక్.